నమస్తే, జర్నలిస్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువు తీరి ఏడాది పూర్తయిన సందర్భంగా మరో ఎన్నికల పోరాటానికి సిద్ధమవుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ సర్కార్ భావిస్తున్నా ఆశించిన ఫలితాలు వచ్చే అవకాశాలు కనుచూపు మేరలో కనపడడం లేదు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో అత్తెసరు అమలు చేయడంతో వివిధ వర్గాల ప్రజలు కారాలు మిరియాలు నూరుతున్నారు. గ్రామీణ ఓటర్ల ప్రభావం తీవ్రంగా ఉండే పంచాయతీ ఎన్నికల్లో గెలుపు కాంగ్రెస్ ప్రభుత్వానికి కత్తి మీద సాములా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. రుణమాఫీ, రైతు భరోసా వంటి కీలక హామీల అమలులో రెండు నాలుకల ధోరణి అవలంబించడంతో ప్రజలు అవకాశం కోసం ఎదురుచూస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలంటేనే కాంగ్రెస్ శ్రేణులు హుటాలెత్తిపోతున్నారు. పథకాల అమలులో ఆశించిన స్థాయిలో ప్రజలు మన్ననలను పొందలేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం వ్యతిరేకతను మూటగట్టుకుంది. రుణమాఫీ అసంపూర్తిగా ఇవ్వడం, రైతు భరోసా నిధులతో కోత వేయడంతో రైతు కుటుంబాలు అగ్గి మీద గుగ్గిలమవుతున్నాయి. తాజాగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం, ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలుకు రంగం సిద్ధం చేస్తున్నారు. పథకం అమలులో ఎన్ని అడ్డంకులు వస్తాయో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పంచాయతీ ఎన్నికలకు పోతే పరాభవం తప్పదనే ప్రచారం కాంగ్రెస్ శ్రేణుల్లో వ్యక్తమవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వ పంచాయతీ పోరుపై జర్నలిస్ట్ టీవీ సీఈఓ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
Telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారిగా కొలువు తీరిన కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని అంశాలలో తప్పుల మీద తప్పులు చేస్తూ ప్రజలలో వ్యతిరేకతను మూటగట్టుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే 2023 ఎన్నికల సమయంలో ఇచ్చిన మేనిఫెస్టో, ప్రస్తుతం అమలవుతున్న పథకాల తీరును చూస్తే ఓడ ఎక్కే వరకు ఓడమల్లయ్య, ఓడ దిగిన తర్వాత బోడమల్లయ్య అన్న చందంగా స్పష్టంగా కనపడుతుంది. రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా పథకం కావచ్చు, ఇతరత్ర పథకాలన్నీ కూడా అడ్డదిడ్డంగా అరాకొరగా సంబంధిత పథకాలను, సంక్షేమ పథకాలను అమలు పరుస్తుండటంతో రైతులలో కానీ వివిధ వర్గాల్లో కానీ వ్యతిరేకత మాత్రం కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ సమయంలో మూటగట్టుకుందని చెప్పవచ్చు. 6 గ్యారెంటీలతోటి మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి అనే నినాదంతో ప్రభుత్వాన్ని ఏర్పరిచిన కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత సాక్షాత్తు ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చిన డిక్లరేషన్ కూడా తొంగలో దొక్కే పరిస్థితి నెలకొంది. రైతు రుణమాఫీ విషయంలో 2 లక్షల రూపాయలు ప్రతి రైతు కన్నా మాటను మార్చి ప్రతి కుటుంబానికి కానీ ఆ కుటుంబానికి కూడా పూర్తిగా అమలు చేయకపోవడంతో 40% మంది రైతులకు ఇంకా రుణమాఫీ అందలేదు. దాంతోపాటుగా రైతు భరోసాని 15,000 రూపాయలు చేస్తామని స్పష్టంగా ఎన్నికల హామీ ఇచ్చి కేవలం 12,000కే పరిమితం అవటం, అది కూడా ఒక సీజన్ని ఎగ్గొట్టడంతో 12,000 కాదు, మీరు ఇచ్చేది కేవలం 10,000 అంటూ రైతుల్లో ఒక చర్చ కొనసాగుతుంది. అంటే ఒక సీజన్ 7,800 రూపాయలు ఇవ్వకపోవటం వల్ల మీరు ఇచ్చే 12,000 ఎకరానికి ఈ 4 ఏళ్ల పాటు లెక్కలు వేసుకుంటే కేవలం మీరు ఎకరానికి 10,000 రూపాయలు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన రైతు బంధు 10,000 రూపాయలు, మీరు రైతు భరోసా పేరుతోటి అదే 10,000 ఇస్తున్నారు తప్ప అదనంగా ఇచ్చింది ఏమీ లేదంటూ రైతులు పెదవి విరిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే తాజాగా రేషన్ కార్డులు జారీ కావచ్చు, లేదా కులగణన అంశాలు కావచ్చు, ఇతరత్ర పథకాలన్నీ కూడా ప్రజల ముందుకు తీసుకొచ్చి, లేదా ఇందిరమ్మ ఇల్లు కీలకంగా వ్యవహరిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా లబ్ధి పొందాలని, రేషన్ కార్డుల ద్వారా లబ్ధి పొందాలని కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తుంది. కానీ తప్పుల మీద తప్పులు ఏ రకంగా చేసుకుంటూ వస్తున్నారో తాజాగా మరో తప్పు చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టుగా స్పష్టమవుతుంది. ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలను ఫిబ్రవరిలో పెట్టాలని ఒక ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఇప్పుడు గనక రైతు భరోసా ఇచ్చినా, లేదా రుణమాఫీ పూర్తి చేసినా, లేదా రేషన్ కార్డులు ఇచ్చినా, లేదా ఇందిరమ్మ ఇల్లు వచ్చినా 70% మంది కుటుంబాలలో అసంతృప్తి మాత్రం ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. ఎందుకంటే ఇచ్చిన హామీ నెరవేర్చకపోవటం, కాలయాపన చేయటం, మాయమాటలు చెప్పడం, ఇవన్నీ ప్రజలలో తీవ్రమైన చర్చ దారితీస్తుంది. గతంలో మీడియా చాలా తక్కువ పాత్ర పోషించింది. కానీ ఇప్పుడు మీడియాని మించి సోషల్ మీడియా ఎప్పటికప్పుడు ప్రజలకు అప్డేట్ ఇస్తుండటంతో ప్రజలలో కూడా కాంగ్రెస్ పార్టీ పనితీరు, వ్యవహార శైలి, గతంలో ఇచ్చిన హామీలు ఏంటి, ఇప్పుడు హామీలు ఏ రకంగా ఎగ్గొడుతున్నారు చర్చ కూడా కొనసాగుతుంది. గ్రామాలలో ఎక్కడ చర్చ పెట్టినా కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాన్ని లేదా కాంగ్రెస్ ప్రభుత్వ తప్పిదాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వ హామీలని ఎలా తొంగలు దొక్కిందని చర్చ కొనసాగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవేళ కనుక పంచాయతీ ఎన్నికలు వెళ్తే తన తీసిన గోతిలో తానే పడే పరిస్థితి మాత్రం స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పటికే కోపంతో తమకు సరైన విధంగా ప్రభుత్వం ఇచ్చిన హామీని నెరవేర్చలేదని చెప్పి 40% మంది రైతులు ఏదైతే ఉన్నారో రైతు రుణమాఫీ విషయంలో కావచ్చు, లేదా రైతు భరోసా విషయంలో 100% మంది కావచ్చు, వీళ్ళందరూ కనుక రేపు కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పనిచేస్తే 60 నుంచి 70% గ్రామ పంచాయతీలు ఇతర పార్టీలు వెళ్ళే అవకాశాలు గ్రామాలలో కనపడుతున్నాయి. అంటే తప్పు మీద తప్పు చేసినట్టుగా గ్రామ పంచాయతీ ఎన్నికలు కనుక ఫిబ్రవరిలో వెళ్తే కనుక దానికి కాంగ్రెస్ పార్టీ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదనే చర్చ కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే పథకాలు ఇంకా అమలు పూర్తిగా కాకముందే ఎగ్గొట్టడాలు, దిగ్గొట్టడాలు, తగ్గించడాలు ఇవన్నీ కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పట్లో ఇప్పుడు కనుక గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తే ఘోర వైఫల్యం తప్పదనేది మాత్రం రాజకీయ విశ్లేషకుల అంచనా. అంటే ఇప్పుడు ఫిబ్రవరిలో కాకుండా ఒకవేళ జూన్ జూలైలో కనుక గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తే మొదటి దఫా రైతు భరోసా ఇచ్చినట్టుగా రైతులకు కొంచెం సంతృప్తి వ్యక్తం అయ్యే అవకాశం ఉంది. దాంతోపాటుగా రెండో దఫా రైతు భరోసా ఒకటి ఇస్తే ఇక స్కీము గాడిలో పడింది, ఇక మన రైతు భరోసా డోకా లేదనే ఒక నమ్మకం కనుక రైతులలో నెలకొంటే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆదరించే పరిస్థితి మాత్రం లేనే లేదు. దాంతోపాటుగా ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద సంవత్సరానికి 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇవ్వాలని నిర్ణయించారో దాంట్లో కూడా చాలా లోపభూయిష్టంగా వివిధ కొర్రీలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా సరిదిద్దాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పోయింది. ఎందుకంటే గతంలో అసైన్మెంట్ ల్యాండ్ను లావణి పట్టా లాంటి ఇటువంటి ఇచ్చినప్పుడు 5 గుంటలు 10 గుంటలు ఆ కుటుంబ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఎకరం ఇచ్చినా ఆ ఎకరాన్ని మళ్ళీ కొడుకులు మనవలు వచ్చేసరికల్లా 5 గుంటలు 10 గుంటలు రైతు కూలీలు చాలామంది ఉన్నారు. అయితే అసలు భూమి లేని వాళ్ళకే రైతు కూలీ పథకం అమలు చేస్తామని చెప్తున్న నేపథ్యంలో ఎక్కువగా దళితులు, గిరిజనులే ఈ పథకానికి అనర్హతగా కొనసాగుతున్న నేపథ్యంలో కటాఫ్ కనుక ఒక ఎకరం కటాఫ్ పెట్టి ఎకరం లోపు కనుక్కున్న వాళ్ళందరూ రైతు కూలీలుగా పరిగణిస్తామని చెప్పి ప్రభుత్వం వల్ల ఒక్కసారి పునరాలోచన చేస్తే కొంత సానుకూలత వ్యక్తమయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 13 నెలలు అవుతున్న తరుణంలో జరిగిన తప్పుదాలు, జరగబోయే తప్పిదాన్ని దృష్టిలో పెట్టుకుని ఎప్పటికప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకుంటూ ముందుకు వెళ్తే ఒక సంక్షేమ ప్రభుత్వం లేదా ఒక ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ప్రజలలో ఒక నమ్మకాన్ని కలిగించాలి తప్ప ఏకపక్షంగా ఎలాంటి చర్చలు దారితీయకుండా, మంచి చెడు విశ్లేషించకుండా, లేదా నిధుల సమీకరణ సరిగ్గా లేదనుకుంటున్నాం, రకరకాల ఎత్తులు జిత్తులతో కనుక పథకాలకు కోత వేస్తే అదే ప్రజలు తిరిగి మిమ్మల్ని ప్రతిపక్షానికి కూడా పరిమితం చేసే అవకాశాలు స్పష్టంగా కనపడే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ సంక్షేమ పథకాల అమలు విషయంలో దిశానిర్దేశం చేసే సమయంలో లేకపోతే నియమ నిబంధనలు అమలు పరిచే సమయంలో కొన్ని సానుకూలతలు, అనుకూలతలు, వ్యతిరేకతలు కూడా పనులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకంలో మీరన్నట్టుగా ఎకరం భూమి కూడా లేని వాళ్ళకన్నప్పుడు మరి 50 ఎకరాలు, 100 ఎకరాలు, 200 ఎకరాలు ఉన్న రైతులకు కటాఫ్ లేకుండా వందల ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా రైతు భరోసా పథకం ఎలా అమలు చేస్తారంటూ కూడా దళిత గిరిజనుల బిడ్డలు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ఒక్కసారి మళ్ళొక్కసారి పథకాలను పునఃసమీక్షించుకొని దాంట్లో లోటుపాట్లని లేదా నియమ నిబంధనలు కొంచెం మార్పులు చేర్పులు చేసి ఏదైతే అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద, అదే తరహాలో టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మీద ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఒక్కసారి క్షేత్రస్థాయిలలో ఉన్న నాయకులు, కార్యకర్తలు లేదా ఎమ్మెల్యేలు అభిప్రాయాన్ని సేకరించుకొని ఈ పథకం ఇలా ఉంది, దీనికి ఏమైనా మార్పులు చేయాలని ఒక తగిన సూచనలు, సలహాలు తీసుకొని పథకాన్ని ఇంప్లిమెంట్ చేస్తే చాలా బాగుంటుంది. దాంతోపాటు ఇందిరమ్మ ఇండ్ల పథకం కేటాయింపులో కూడా అసలు ఇల్లే లేని వాళ్ళని ఫస్ట్ ప్రియారిటీ ఇచ్చి ఆ తర్వాత మార్పులు చేస్తే బాగుంటుంది. అంతే తప్ప ఇందిరమ్మ కమిటీల పేరుతోటి కాంగ్రెస్ నాయకులు చెప్పిన వాళ్ళకి ఇస్తే తిరిగి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకత ఏర్పడటంతో పాటు భవిష్యత్తులో రాజకీయ ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా కాకుండా సంక్షేమ పథకాల అమలు, దాంట్లో ఉన్న లోటుపాట్లు లేదా దాన్ని ఓవర్కమ్ చేస్తే ఇంకెంతమందికి లబ్ధి చేకూరుతుంది, నిజంగా మనం ఇచ్చే పథకం జెన్యూనా కాదా, లేదా ఈ మిగతా మార్పులు చేర్పులు చేయాలా అనే విషయంలో ఎప్పటికప్పుడు సమీక్షించుకుంటే తప్ప పథకాల అమలు సక్రమంగా జరిగే అవకాశాలు లేవు. కేవలం ఏసీ రూములలో కూర్చొని ఐఏఎస్లతో, మంత్రులు, ఎమ్మెల్యేలతో కూర్చొని కాకుండా క్షేత్రస్థాయిలలో గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఎప్పటికప్పుడు పథకాల అమలు తీరు, దాంట్లో వస్తున్న లోటుపాట్లు, ప్రజలలో ఉన్న మంచి చెడు ఇవన్నీ కూడా విశ్లేషించుకుంటూ పథకాలని అక్రమ మార్గం కాకుండా సక్రమ మార్గంలో నిజమైన అర్హులకు అందిస్తే ప్రభుత్వం 4 కాలాల పాటు ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉంది.